Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి ధ్యానం చదువుకుందాం. మంగళవారం, డిసెంబరు 10, 2024. ఒక సజీవమైన మాదిరి. నేటి వాక్య భాగంగా మత్తయి సువార్త 25వ అధ్యాయము 31 నుండి 46 వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. మత్తయి సువార్త 25వ అధ్యాయము 40వ వచనం. గత 8 నెలలుగా జైల్లో నా సెల్లో ఉన్న 55 సంవత్సరాల రస్ అనే వ్యక్తికి కాస్త మతిస్థిమితం తక్కువగా ఉంటుంది. పోయిన వారం అతడి శిక్ష పూర్తయి జైలు నుండి విడుదలయ్యాడు. కానీ బయట ప్రపంచంలో అతనికి సహకరించేవారు ఎవ్వరూ లేరు. అతని భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉంది. మేమిద్దరం ఇరుకైన ఆ జైలు గదిలో ఉన్నప్పుడు అతన్ని నా సొంత సహోదరుడుగా భావించి అతని పట్ల శ్రద్ధ చూపించాను. అదేమంత సులభం కాదు. ఎందుకంటే అతనికి ఎప్పుడు తినాలో చెప్పాలి. అలాగే ప్రతిరోజూ చేయవలసిన పనులన్నిటినీ, అంటే బ్రష్ చేయడం, స్నానం చేయడం వంటి వాటిని కూడా పట్టించుకుంటూ అస్తమానం జ్ఞాపకం చేస్తుండాలి. నాకున్న కొద్ది ఆహారం డబ్బునే అతనితో పంచుకునేవాణ్ణి. అంతేకాక నా విశ్వాసాన్ని కూడా అతనితో పంచుకునే ధన్యత నాకు కలిగింది. ఇంకా మత్తయి సువార్త 25వ అధ్యాయంలో ప్రభువు మనల్ని ఎలాంటి మాదిరిగా ఉండమంటున్నాడో ఆ విధంగా అతనితో నడుచుకోవడానికి నాకు అవకాశం కలిగింది. సమాజం చేత నిర్లక్ష్యం చేయబడిన ఈ వ్యక్తి ద్వారా నేను దీనత్వం, ఓర్పు, ప్రేమ మొదలగు క్రైస్తవ విలువలతో జీవించడమంటే ఏమిటో నేర్చుకున్నాను. జైల్లో నేనున్న పరిస్థితుల్లో అది బహు కష్టతరం. రస్ జైలు నుండి వెళ్ళిపోయేటప్పుడు నేను అతనికి చేసిన సహాయాలన్నింటిని బట్టి నాకు కృతజ్ఞతలు తెలిపాడు. కానీ నేనైతే మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకని వంటి ఈ సహోదరునికి క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపడానికి దేవుడు నన్ను ఎన్నుకొని నన్ను బహుగా దీవించాడని గుర్తించి దేవుణ్ణి స్తుతిస్తున్నాను.
నేటి ధ్యానం: నేను క్రీస్తు పట్ల వ్యవహరించే విధంగానే దయ మరియు ప్రేమలతో ప్రతి ఒక్కరితో వ్యవహరిస్తాను. ప్రార్థనాంశం: ఈ మధ్యనే జైలు నుండి విడుదలైన వారు. తన అనుభవాన్ని మన కోసం ధ్యానంగా వ్రాసి పంపిన వారు Christopher M King, Virginia, America. ఈ మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.